వచ్చేస్తారు కానీ
విజయ్ అని
అతను వేరు, నేను వేరే.
మన విజయ్
సిపిఎంలే ఫస్ట్.
సిపిఎం అంటే మా బాబు.
ఫోటో తీస్తాను ఒకసారి. అది పేపర్కి వేయడానికి నిలబడాలి నీట్గా.
పర్లేదు పర్లేదు.
పేపర్ కొద్దా మీకు కావాలంటే పేపర్కి మంచి ఫోటో ఇవ్వండి, అందులో స్క్రీన్ షాట్ తీస్తాను, పర్వాలేదు.
కావాలి. ఫోటో ఇవ్వు. కండువా ఇచ్చే, కండువా ఇచ్చే, నాకు ఇచ్చే. ఫోటో తీస్తాను.
అధికారుల దృష్టిలోకి అయితే మేము దరఖాస్తులు కానీ తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. కానీ అధికారుల నుంచి అయితే ఇప్పటి వరకు ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా కొలుసి రోడ్ అనేది వేస్తామని చెప్పడం జరిగింది, కానీ ఇప్పటి వరకు వేయలేదు. ముఖ్యంగా సర్పంచులు అయితే మా గ్రామంకి పట్టించుకోవట్లేదు. మరి ఐటీడీఏ పిఓ గారికి కూడా మేము సపరేట్గా పట్టుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది, అభిషేక్ గారికి. కానీ అతను కూడా మా రోడ్డు సమస్య గురించి అయితే పట్టించుకోలేదు. ఇప్పటికైనా అధికారులు దయచేసి మా శివాలయం వీధి రోడ్డు సమస్యను పట్టించుకోవాలని కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఎన్నోసార్లు అధికారులు మాకు చెప్పేది ఏంటంటే రోడ్డు వేస్తాము, రోడ్డు వేస్తామని చెప్పడం తప్ప ఓట్ల కోసం మాత్రమే మా గ్రామానికి వస్తారు తప్ప రోడ్ అనేది ఏ అధికారి కూడా ఏ నాయకుడు కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి ఇప్పుడైనా సరే శివాలయం వీధి రోడ్డు సమస్య పట్టించుకోవాలని తెలియజేస్తున్నాం.
నా పేరు భాను సిహెచ్ రావు గంపరాయి. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్గా అల్లూరి సీతారామరాజు జిల్లా సీనియర్ లీడర్గా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా హుకుంపేట మండలం గడికించుమండ గ్రామము, గడికించుమండ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామంలో ఈ యొక్క శివాలయం వీధికి సందర్శించే క్రమంలో గ్రామస్తుల ఆదేశాల మేరకు, వాళ్ళ విన్నపాల మేరకు మా వద్దకు చేర్చినందుకు గాను ఈ విలేజ్, ఈ గ్రామాన్ని ఈ సందర్శించేందుకు వచ్చినటువంటి తరుణంలో ఈరోజు గ్రామస్తులందరూ కూడా గత సుమారు 79 సంవత్సరాలుగా మేము ఈ శివాలయం వీధిలోని నివాసం చేసుకొని గృహాలు ఏర్పాటు చేసుకొని నివసిస్తున్నటువంటి పరిస్థితుల్లో మాకు కనీసమైనటువంటి ఈ రోడ్డు రహదారి మార్గం లేదు. మాకు అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ, లేదు అనుకుంటే గర్భిణీ స్త్రీలకు కానీ, లేదు అనుకుంటే పిల్లలు బడికిపోయే క్రమంలో కానీ అనేకమైనటువంటి అవస్థలు పడుతూ ఈ రోడ్డు మార్గం చుట్టూ వెళ్ళేందుకు కనీసమైనటువంటి ఒక సైకిల్ కూడా వెళ్ళేటటువంటి మార్గం లేనందున గ్రామస్తులందరూ కూడా చాలా చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతూ మా వద్దకు చేర్చినటువంటి ఈ యొక్క సమాచారం మేరకు ఈరోజు ఈ గ్రామానికి వచ్చి సందర్శించడం అనేది జరిగింది. కనుక అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ వారికి మా విన్నపంగా, అలాగే ITDA PO వారికి మా విన్నపంగా, అలాగే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, అలాగే సర్పంచ్కు ముఖ్యంగా ఈ గ్రామంలో ఈ ప్రధానమైనటువంటి మార్గం రహదారి, ఒక రోడ్డు, కనీసమైనటువంటి ఈ రోడ్డుని నడిచి వెళ్ళేందుకు కూడా అవకాశం లేనటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఈ గ్రామస్తులు నివసించేందుకు, నిత్యం ఇదే మార్గంలో నడిచేందుకు మీరు కనీసమైనటువంటి ఒక ఏర్పాటు చేసి మార్గాన్ని, ఒక రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసి శాంక్షన్ చేసి ఈ రోజు వరకు కూడా చేయలేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో మనం నివసిస్తూ ఉన్నాం అనేది ఒకసారి గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక రేపటి దినాన్న మీరందరూ కూడా ఒకసారి ఈ గ్రామానికి వచ్చి పరిశీలించండి. పరిశీలించి తక్షణమే ఈ రోడ్డుని శాంక్షన్ చేసి వేసి ఇవ్వండి. వేయించి ఈ యొక్క సమస్య ఈ గ్రామ ప్రజలకి తీర్చేటటువంటి ఆ మార్గదర్శకాలని తీసుకురావాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ కోరుకుంటూ విన్నపాలు విన్నవిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తక్షణమే ఈ రోడ్డు వెయ్యాలి, తక్షణమే ఈ రోడ్డు నిర్మాణం చేయాలి, తక్షణమే ఈ రోడ్డు నిర్మాణం చేయాలి.
వెయ్యాలి, వెయ్యాలి, నిర్మాణం చెయ్యాలి, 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 చెయ్యాలి. గడ్డికించుమండ గ్రామము శివాలయం వీధి గ్రామస్తుల సమస్య వెంటనే మన జిల్లా కలెక్టర్ వారు, దీనికి ఉన్నటువంటి పై అధికారులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుతానికి ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామం మీద మీరు చొరవ తీసుకొని ప్రధానంగా ఈ గడ్డికించుమండ శివాలయం వీధికి రోడ్డు సమస్య ప్రధానంగా ఉంది కనుక కొన్ని సంవత్సరాల నుంచి, అంటే కనీసం ఒక 70 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లమ్స్ ఉంది కనుక రోడ్డు లేక ఎంత అవస్థలు పడుతున్నారో మీ మనసాక్షి మీకు తెలుసు కనుక పెద్ద మనసు చేసుకొని మన పొలిటీషియన్ అధికారులు, పాలించేటటువంటి పాలకులు, మన జిల్లా అధికారులు, మన కూటమి ప్రభుత్వం వెంటనే ఈ రోడ్డు సమస్య తక్షణమే పరిష్కరించి ఈ గ్రామస్తులకి మేలు చేస్తారని మిమ్మల్ని గ్రామస్తుల తరపున విజ్ఞప్తి చేస్తాను.